అందరికీ నమస్కారం. Welcome back to Amma gnapakalu. మరొక మంచి బృందావనంతో మీ ముందుకు వచ్చానండి. చూసారు కదా అక్క వాళ్ళ హోమ్ టూరు, అక్క వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అండి స్టార్టింగ్లో వచ్చింది. ఈ వీడియో తీసి చాలా రోజులు అవుతుంది. అంత స్టార్టింగ్లో నాకు ఎడిటింగ్ తెలీదు, వీడియో తీయడం కూడా అంత బాగా పర్ఫెక్ట్గా రాదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఈసారి మళ్ళీ వెళ్ళినప్పుడు అక్క దగ్గరికి చాలా మంచి video home tour upload upload చేస్తాను, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. మీరు ఇల్లు చూస్తూ ఉండండి అండి. నేను ఒక మంచి విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, హ్యాపీ మూమెంట్. నాకు ఈరోజు ఒక ఫస్ట్ మెసేజ్ వచ్చిందండి, కామెంట్ వచ్చిందనమాట. భోగాల లక్ష్మి అనే నేమ్తో ఎవరో మేడం కామెంట్ చేశారు. ఆల్ the best madam అని మెసేజ్ చేశారు. ఆల్ the best అండి, not madam, all the best అండి అని మెసేజ్ చేశారు. ఆ మెసేజ్ చూస్తే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. Thank you madam. అలాగే నా previous videos two videos, one video వచ్చేసి వన్ కే వ్యూస్, ఇంకొక వీడియో వచ్చేసి టూ కే వ్యూస్ అండి, ఆల్మోస్ట్ టూ కే వ్యూస్. అంటే మెయిన్గా వ్యూస్తో పాటు వాచ్ టైం కూడా అసలు చెప్పలేను, డబుల్ త్రిబుల్ అనే మాట కూడా కాదు, చాలా వాచ్ టైం కూడా పెరిగింది. నా వీడియోస్ మీ అందరికీ నచ్చుతున్నందుకు చాలా చాలా thanks అండి. మెయిన్గా ఫస్ట్ ఆ విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించింది. నా వీడియోస్ మీ అందరికీ నచ్చుతున్నందుకు, నా వీడియోస్ మీరు చూస్తున్నందుకు ధన్యవాదాలండి. అలాగే ఇక సబ్స్క్రైబర్స్ అంటారా, అది కంటెంట్ నచ్చితే ఎవరు చెప్పవలసిన అవసరం లేదండి, మీరే సబ్స్క్రైబ్ చేస్తారు, అది నాకు తెలుసు. నా ఆలోచన ఇలానే ఉంటుందండి, ఏ పనిలో అయినా సరే రిజల్ట్ గురించి అస్సలు ఆలోచించను. ప్రజెంట్ ప్రజెంట్ మనం చేసే పనే ఇంపార్టెంట్ అనుకుంటాను, రిజల్ట్ ఆటోమేటిక్గా వస్తుంది, అదే నేను నమ్ముతాను. సో ఇక ఇల్లు చూస్తూ ఉన్నారు కదా మీరు, అక్క ఇంటిని చాలా బాగా నీట్గా మెయింటైన్ చేస్తుందండి.
వీడియో తీస్తున్నాననే కాదు, ఎప్పుడు కూడా ఇల్లు అలానే ఉంటుంది. లేజినెస్ అస్సలు ఇష్టపడదు. అంటే ఎప్పటికప్పుడు నీట్గా సదురుకుంటుందన్నమాట. చాలా చాలా నీట్గా మెయింటైన్ చేస్తుంది. ఏదో వీడియో తీస్తున్నాను కదా అని నీట్గా మెయింటైన్ చేయడం కాదు, ఎప్పుడు అక్క వాళ్ళ ఇల్లు ఇలానే ఉంటుందన్నమాట. అయితే ఇల్లు చూస్తున్నారు కదా, ఇంటిని చూసి ఇల్లాలు చూడు అంటారు పెద్దలు. దానికి తగ్గట్టుగానే ఇల్లాల గురించి అంటే మా అక్క గురించి మాట్లాడతాను. అక్కతో పాటు బావ కూడా ఉండాలి కదా, మెయిన్ అక్క బావ గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇద్దరు కూడా చాలా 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 హెల్పింగ్ నేచర్ అండి. అస్సలు మనీకి వాల్యూనే ఇవ్వరు, రిలేషన్షిప్కి చాలా చాలా వాల్యూ ఇస్తారు. పేరెంట్స్కి తగ్గట్టే పిల్లలు కూడా, మా పిల్లలు ఇద్దరు కూడా సేమ్ అక్క బావలానే ఉంటారండి. పిల్లల విషయంలో చాలా చాలా కేరింగ్ ఉంటారు. ఎప్పుడైనా సరే మా అక్క బావ నేను అబ్జర్వ్ చేసినంత వరకు మీకేం కావాలి అని పిల్లల్ని అస్సలు అడగరండి. వాళ్ళే తెలుసుకొని ముందే వాళ్ళకి ఏం కావాలో అన్నీ అరేంజ్ చేస్తారు. ఇంకొకటి, అక్క బావ ఇద్దరు కూడా మా పిల్లలనైనా సరే వాళ్ళ పిల్లలానే ట్రీట్ చేస్తారనమాట. చాలా నచ్చుతుంది, చాలా చాలా బాగుంటారు. ఓన్లీ ఫ్యామిలీనే కాకుండా నలుగురికి సాయం చేసే చేసే విషయంలో కూడా చాలా ముందు ఉంటారండి. వాళ్ళకి తగ్గట్టుగా పిల్లలు కూడా ఎంత కేరింగ్ ఉంటారంటే అస్సలు చెప్పలేము. పిల్లలు వాళ్ళ అమ్మ నాన్న అంటే చాలా ఇష్టంగా ఉంటారు, చాలా ప్రేమగా ఉంటారు. వాళ్ళు మా అక్క బావ అని వాళ్ళ గురించి ఇలా చెప్తలేదండి, రియల్లీ హార్ట్ఫుల్గా చెప్తున్నాను. చాలా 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 గుడ్ నేచర్. ఇంత అందమైన ఫ్యామిలీకి మీ బ్లెస్సింగ్స్ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఎక్కువ చెప్తే బాగుండదని కోరుకుంటున్నాను. ఇంకా కొంచెం ఎక్కువ చెప్పినా దిష్టి తగులుతుంది మా అక్క బావకి. Thanks for watching అండి. ఇల్లు చూస్తూ ఉండండి. ఇప్పుడు ఇంటి విషయాలు మాట్లాడతాను. ఇది ఒక డబుల్ బెడ్రూమ్ అండి, టూ బిహెచ్కే హౌస్. ఇది కనిపించేది చిల్డ్రన్ బెడ్రూమ్. ఆల్రెడీ ముందు కనిపించేసింది కనిపించింది పేరెంట్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కనిపించేది ఫోటోలో మా బావగారు వాళ్ళ నాన్నగారి ఫోటో అండి.
ఫోటో పెట్టుకున్నారు. చాలా చాలా నీట్గా మెయింటైన్ చేస్తుంది మా అక్క ఇంటిని. ఎక్కడ కూడా ఏ కొంచెం కూడా కనిపించదు ఏది కూడా. అలాగే నాకు కూడా ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ అంటే యూస్ఫుల్ టిప్స్, హౌస్ క్లీనింగ్ కానీ ఏదైనా కానీ చాలా టిప్స్ చెప్తూ ఉంటుంది అనమాట. బాగా అక్కకి బాగా తెలుసు. ఎక్కడికక్కడ ఎప్పుడు నీట్గా మెయింటైన్ చేస్తుంది. ఇది హాల్ అండి. హాల్లో డైనింగ్ టేబుల్, బాబా ఫోటో కనిపిస్తుంది కదా రైట్ సైడ్లో. బాబాని బాగా నమ్ముతుందండి అక్క. ఇంకొకసారి మళ్ళీ చెప్తున్నానండి, ఇంత అందమైన ఫ్యామిలీకి మీ బ్లెస్సింగ్స్ అంతా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching till the end. Video నచ్చితే కనుక నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రీవియస్ ఒకసారి ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thanks thanks for watching.